om namo narayanaya. కార్తీక పురాణము ఇరవై ఐదవ అధ్యాయము ప్రారంభం. దూర్వాస మహామునికి కోపము వచ్చిన సందర్భము. వేదశాస్త్ర పారంగతులైన బ్రాహ్మణులు మరలా రాజుతో ఇట్లా చెప్పుచున్నారు. మహారాజా, నీకు రెండు వైపుల నుండి ఉరితాడు తగులుకున్నది. అతిథికి పెట్టకుండా తినమన్నచో పాపము, తినవద్దన్నచో శ్రీహరి భక్తికి లోపము కలిగించిన పాపము. మేము కూడా ఈ ఏ నిర్ణయము చేయలేకపోచున్నాము. నీవు బుద్ధిమంతుడువు కనుక నీవే నిర్ణయించుకొనుము. ఆ మాటలు విని అంబరీషుడు, హరిభక్తిని విడుచుట కంటే విప్రశాపమే మంచిది కదా. నేనిప్పుడు కేవలము జలము త్రాగి ద్వాదశి పారణ చేస్తాను. అలా చేసినచో పారణ చేయనట్లు కాదు, చేసినట్లు కూడా కాదు, బ్రాహ్మణుని అవమానించినట్లు కూడా కాదు. ఈ మాత్రపు జలపారణకు మునీంద్రులకు కోపము రాదు అని ద్వాదశిని అతిక్రమించకుండా దోషము కూడా నాకు రాదు అనుచు జలముతో పారణ చేశాను. అంతలోనే మహాక్రోధుడైన దూర్వాస వచ్చి రాజును చూసి కాలుచున్న వాని వలె చూసి కర్ణ కఠోరముగా ఇట్లనెను: అతిథిగా వచ్చిన నాకు భోజనము పెట్టకుండా ధర్మద్రోహము చేసి ద్వాదశ పారణ చేసినావు. అతిథిని రమ్మని పిలిచి వారికి పెట్టకుండా భుజించిన వాడు మలభక్షకుడగును. అతిథి కోపము వండిన దానిని భుజించినవాడు పాపములు మూటగట్టుకొనును. వండిన దానిని గాని వండని దానిని గాని పత్రము పుష్పము ఫలము జలము ఏదైనా కూడా తినుట యోగ్యమైనదెల్లా అన్నయే అగును. నీవు అతిథివైనా నన్ను విడిచి జలపారణ చేసినావు. ఇంత బ్రాహ్మణ సమానమైన చేసిన నేను విష్ణుభక్తుడును. బ్రాహ్మణులకు శ్రీహరికి అపచారం చేసిన నీకంటే అధర్మపరుడు ఉండడు. గర్వముతో నన్నిప్పుడు అవమానించుటచే నీ పురోహితులను కూడా అవమానించినట్లే. ధర్మాత్ముడని పేరుకొని పేరు పెట్టుకొని అధర్మము ఆచరించుచున్నావు. నీవు నిజముగా ధర్మశాసకుడువా అనుచు దూర్వాసముని పాదమును పట్టుకుని, రాజా మునిపుంగవ, నేను నిజముగా పాపాత్ముడనే, నన్ను రక్షింపుము. ధర్మము తెలియక పాపమును విడిసి పంకములో కూరుకుపోవుచున్నాను, నన్ను కాపాడుము. శరణు వేడుకొనెను. నన్ను రక్షింపుము, కాపాడుము. నేను పాపములు చేయు క్షత్రియుడును. నీవు శాంతి స్వరూపుడవైన సద్బ్రాహ్మణుడవు. బ్రాహ్మణుడు సమానమైన కలవారు కదా. దయావంతులు మా వంటి పాపాత్ములను ఉద్ధరించుటకు సమర్థులు అని ప్రార్థించుచున్న అంబరీషుని కోపముతో ఎడమకాలితో తన్ని శాపమిచ్చుటకు సిద్ధపడెను. దుర్మార్గుడా, నేను దయా శాంతి అని మాటలే ఎరుగను, క్షమించుట అసలే ఎరుగను. పరమ క్రోధుడైన దూర్వాసుని తెలుసుకొనుము. ఇతర మునీంద్రులకు కోపము వచ్చినను ప్రార్థించినచో శాంతించెదరు. నేను అటువంటి వాడును కాను. నా కోపమునకు గురైన వాడు నా శాపమును అనుభవించవలసిందే. అందుచేత నీవు మత్స్యము, కూర్మము, వరాహము, వామనము, వికృతమైన ముఖము కలవాడై క్రూరత్మ గల బ్రాహ్మణుడు, జ్ఞానశూన్యుడైన క్షత్రియుడు, రాజ్యాధికారము లేని క్షత్రియుడు, పాషాండమార్గ కర్తుడు, దురాచారుడు, బ్రాహ్మణుడై పుట్టి బ్రాహ్మణ హత్య చేయువాడు ఇట్లు పది జన్మములెత్తుదువుగాక అని నీ గర్వము వారితో తీరును. ఇదే కాక నీకింకొక శాపమిచ్చుచున్నాను అనుచు నోరు తెరిచిన దూర్వాసునికి వాగ్బంధమై పోయెను. భక్తరక్షణ శ్రీలోలుడైన శ్రీహరి అంబరీషునిలో ప్రవేశించి దూర్వాసుని శాపములను తాను స్వీకరించెను. అందుకే ఆ శ్రీహరికి దశావతారములు. మరలా శపించబోయిన దూర్వాసునికి శిక్షించదలిచి తన చేత సుదర్శన చక్రము వదిలెను. అది కోటి సూర్యుల కాంతితో మంటలు కురిపించుచు నోరు తెరవకుండా మీద పడిపోవుచుండగా దూర్వాసుడు భయపడి స్వప్రాణ రక్షణకై పరుగులెత్తెను. చక్రము మంటలు వెదజల్లుచూ వెంటబడెను. అతడు భూమండలమంతయు తిరిగెను. ఇంద్రాది దిక్పాలకుల వద్దకు వెళ్ళారు. వశిష్ఠాది మునీంద్రులను ఆశ్రయించెను. శివుని దగ్గరకి వెళ్ళారు. బ్రహ్మ దగ్గరికి పరుగులెత్తారు. ఎవ్వరునూ విష్ణుచక్రము బారి నుండి రక్షింపలేమని చెప్పగా ఇట్లు ఆ దూర్వాసుడు తన కోపముచే హరిభక్తుని అవమానించిన ప్రాణము మీదకు తెచ్చుకొనెను. ఇది కార్తీక పురాణము ఇరవై ఐదవ అధ్యాయము సంపూర్ణం.